చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ చాకలి వీరుడు. ఒక రాత్రి భయంకరమైన ఉరుములతో మెరుపులతో ధారాపాతంగా వర్షం కురుస్తుంది. దానికి తగ్గట్టు ఈదురుగాలులు. ఇటువంటి వర్షంలో చిక్కుకున్నది ఒక పులి. వానకు తడిసి చలికి వణుకుతూ ఎక్కడికి పోవటానికి తోచక ఒక పూరి గుడిసె పంచన నిలబడింది. ఇంతలో ఆ ఊరి చాకలి వీరన్న తన తప్పిపోయిన గాడిదను వెతికి వెతికి అది దొరకకపోవటంతో మనస్తాపం చెంది మద్యం సేవించి అదే వర్షంలో చిక్కుకుని పులి ఉన్న గుడిసె పంచన నిలబడి పులిని చూసి అది తన గాడిద అనుకున్నాడు. వెంటనే పులిని సమీపించి, ఆసి నిన్ని నరక, ఇక్కడ దాక్కున్నావా? నీకోసం ఊరంతా తిరిగి చచ్చానే, పద ఇంటికి, నిన్నేం చేస్తానో అంటూ ఒక చేత్తో పులి చెవి పట్టి మెలిపెడుతూ రెండో చేత్తో దాన్ని వీపు మీద చరుస్తూ దాన్ని ఇంటికి తోలుకుపోయాడు. అసలే గాలివానకి సగం చచ్చి ఉన్న పులి వీరన్న వెంట వెళ్ళింది. వీరన్న పులిని గుంజకు కట్టేసి ఇంట్లోకి పోయి అన్నం తిని హాయిగా నిద్రపోయాడు. మర్నాడు తెల్లవారి వీరన్న భార్య లేచి బయటకు వచ్చి చూసేసరికి గుంజకు పులి కట్టేసి ఉంది. వీరన్న భార్యకి పై ప్రాణాలు పైనే పోయాయి. వీరన్న భార్య గబాలున ఇంట్లో దూరి తలుపేసుకుని వీరన్నతో బయట పులి ఉన్న సంగతి చెప్పింది. తాను రాత్రి పట్టుకొచ్చినది పులి అని తెలియగానే వీరన్నకి కూడా భయం పుట్టి వీరన్న బయటకే రాలేదు. కానీ కాసేపటికల్లా వీరన్న ఇంటి ముందర పులిని కట్టేశాడనే వార్త ఊరంతా పాకింది. ఊళ్ళో వాళ్ళంతా పులిని చూడవచ్చారు. వీరన్న పరాక్రమం చుట్టుపక్కల గ్రామాలకు కూడా పాకి ఆఖరుకు రాజుగారికి కూడా చేరింది. ఇంకేముంది, ఈ వింత చూడడానికి రాజుగారే సపరివారంగా బయలుదేరి వచ్చారు. వీరన్నకి బహుమతులు ఇచ్చి, ఏ ఆయుధం లేకుండా అడవిలో ఉండే పులిని పట్టిన వాడు ఆయుధాలిస్తే ఎంతకన్నా సాధ్యుడే అనుకుని వీరన్నను రాజుగారు తన సర్వసేనా నాయకుడుగా నియమించారు. ఇది జరిగిన కొద్ది కాలానికే మన రాజుగారి మీదకి శత్రురాజొకడు దండెత్తి వచ్చాడు. ఆ శత్రురాజు మీదకి సైన్యాలు నడపవలసిన బాధ్యత మన వీరన్న మీద పడింది. రాజుగారు వీరన్నకి మంచి గుర్రాన్ని కూడా ఇచ్చారు. కానీ మన చాకలి వీరన్న ఎన్నడూ గుర్రం ఎక్కిన పాపాన పోలేదు. అటువంటి వాడు శత్రు సైన్యాల మీదకి సేనలను ఎట్లా నడుపుతాడు? అందుకని రాజుగారితో వీరన్న ఏమన్నాడంటే, మహారాజా, ముందుగా నేను వెళ్ళి శత్రు సైన్యాలను రహస్యంగా తనిఖీ చేసి వస్తాను. నాకు 2 రోజులు గడివిప్పించండి అన్నాడు. రాజుగారు సరేనన్నారు. వీరన్న ఇంటికి వచ్చి, ప్రాణం మీదకు వచ్చిందే, ఏమిటి ఉపాయం అని పెళ్ళాన్ని అడిగాడు. ముందు వీరన్న కనీసం గుర్రాన్ని ఎక్కడమైనా నేర్చుకోవాలి కదా, ఆ పని చెయ్యమని వీరన్న భార్య సలహా ఇచ్చింది. పగటిపూట అయితే ఎవరైనా చూస్తారని పొద్దూకిన తర్వాత వీరన్న ఎంతో కష్టపడి గుర్రం మీద ఎక్కి కూర్చున్నాడు. కానీ ముఖం వెనక్కి తిప్పి కూర్చున్నాడు. ఇట్లా కూర్చోవడానికే ఎంతో ప్రయాస అయ్యింది. అందుచేత వీరన్న మళ్ళా ప్రయత్నించక, గుర్రం పరిగెత్తితే నేను పడిపోతానేమో, నన్ను గుర్రానికేసి గట్టిగా కట్టు అన్నాడు. సరేనని వీరన్న భార్య వీరన్నను గుర్రానికేసి గట్టిగా కట్టేసింది. గుర్రం పరిగెత్తనారంభించింది. అసలే అది ఉత్తమ జాతి గుర్రం, ఎన్ని యుద్ధాలకో పోయి వచ్చింది. బయలుదేరితే బాణంలాగా పోవటమే దానికి అలవాటు. అదీకాక దానికి సైన్యాల మీదకి పరిగెత్తటం తెలుసు. అందుచేత అది వీరన్నను వేసుకుని శత్రు సైన్యాల మీదకి వాయువేగ మనోవేగాలతో పరిగెత్తసాగింది. ముఖం వెనక్కి తిప్పి ఉండటం వల్ల వీరన్నకి చాలాసేపు తాను ఏ దిక్కున పోతున్నది తెలియలేదు. కానీ దూరాన గుర్రాల సకిలింపులు, జనుల కలకలము వినబడి వీరన్న వెనక్కి తిరిగి గుర్రం పోతున్న వైపు చూసేసరికి శత్రు సైన్యాల డేరాలు, వందలాదిగా సైనికులు కనబడ్డారు. వెంటనే మన వీరన్నకి పై ప్రాణాలు పైనే పోయాయి. గుర్రం పరువు ఆపటానికి ఏ ఉపాయము తోచక దారిలో తన పక్కగా అందిన చిన్న తాడి చెట్టును గట్టిగా వాటేసుకున్నాడు. అట్లాగూ ఆ గుర్రం ఆగలేదు. తాడి చెట్టు పెల్లగిలి చాకలి చేతుల్లోకి వచ్చినా గుర్రం పోతూనే ఉంది. ఆ మసక చీకట్లో మైదానం మీద శత్రు సైన్యానికి గుర్రము, గుర్రం మీద ఒక మనిషి, వాడి చేతిలో బ్రహ్మాండమైన ఒక ఆయుధము కనిపించాయి. అర్ధరాత్రి ఒంటరిగా వచ్చే ఈ వీరుడు మానవ మాత్రుడు కాడనుకుని శత్రు సైన్యాలు డేరాలు గుర్రాలు విడిచిపెట్టి ఎక్కడి వారక్కడ పారిపోయారు. వీరన్న శత్రు శిబిరం చేరేసరికి ఒక్క పురుగు లేదు. గుర్రం ఆగిపోయింది. వీరన్న భార్య కట్టిన కట్లన్నీ క్రమంగా ఊడిపోయాయి. వీరన్న సొమ్మసిల్లి పడిపోయాడు. మర్నాడు ఉదయం సూర్యకిరణాల మీద పడటంతో లేచి రాజుగారి దగ్గరికి వెళ్ళి, మహాప్రభు, శత్రువులు పిరికి వెధవలు, నా ఒక్కడి దెబ్బకే తట్టుకోలేక కాలికి బుద్ధి చెప్పారు. మనము సైన్యాలు కూర్చనవసరం లేదు అని విన్నవించాడు. రాజుగారు పరమానంద భరితుడై వీరన్నకి ఇంకా కొన్ని జాగీర్లు ధనము ఇచ్చి అతనిని తన వద్దనే ఉంచుకున్నారు. వీరన్న పరాక్రమం చుట్టూ ఉన్న దేశాలకు చేరి శత్రువులకు హడలైపోవటం చేత ఆ దేశం మీదకి మరెవ్వరూ దండెత్తి రాలేదు. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.